హాయ్ అండి. ఇడ్లీలు దూదిలా లేవనేసి మీ ఇంట్లో తిట్లు తింటున్నారా? లేక పిండి సరిగ్గా రుబ్బలేదనేసి రుబ్బిన వాళ్ళను తిడుతున్నారా? ఇక ఆ సమస్యకు చెక్ పెట్టండి. నేను చూపించినట్లు ఇలా చేశారంటే ఇడ్లీలు పత్తి పువ్వులా ఉంటాయి. ఒక చిన్న చిట్కాతో చాలా ఈజీగా ఇడ్లీలు మెత్తగా తయారు చేసుకోవచ్చు. నేను చెప్పినట్లు చేశారంటే ఖచ్చితంగా 100% మెత్తగా ఉంటాయి. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. అందులో మనం రుబ్బిన పిండిలో నుంచి ఒక స్పూన్ లేక 2 స్పూన్లు పిండి తీసుకోవాలి. అంటే 1 కేజీ పిండికి 2 స్పూన్స్, అర కేజీ పిండికి 1 స్పూను తీసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని పలుచగా కలుపుకోవాలి. ఇడ్లీలు మెత్తగా రావాలని కొంతమంది అన్నం వేసి రుబ్బుతారు. అలా అన్నం వేసి రుబ్బడం వల్ల మనకి ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంతమంది సగ్గుబియ్యం వేస్తారు, కొంతమంది అటుకులు వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం రుబ్బిన పిండితో ఇలా చెయ్యండి. ఇప్పుడు ఇలా నేను చూపించిన విధంగా పిండి అనేది కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టి అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకునే పిండిని ఇందులో పోసి ఉండలు కట్టకుండా గరిటెతో కలపాలి. తర్వాత గంజిలాగా మారేంత వరకు కలుపుతూ ఉండాలి. పిండిని నేను చెప్పిన కొలతలతోనే కలుపుకోండి. ఇలా గంజిలాగా పిండిని ఉడకబెట్టుకోవాలా. తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో పిండి తీసుకొని ఇందులో తగినంత ఉప్పు, తగినంత ఇడ్లీ సోడా వేసుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు గంజిగా కాంచుకున్న పిండిని ఇందులో పోసి గరిటెతో కలపాలి. పిండిని చల్లారిన తర్వాతనే పోసుకోవాలి, వేడివేడిగా పోయకూడదు. నేనైతే ఇడ్లీ పిండి, దోశ పిండి రుబ్బడానికి ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం, 2 గ్లాసులు పచ్చి బియ్యం, 1 స్పూన్ మెంతులు, కాలు గ్లాసు ఉద్దిపప్పు వేస్తాను. ఇడ్లీకైనా కానీ దోశకైనా కానీ ఇవే వేస్తాను. మీరైతే ఏమేమి వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కలిపి పెట్టిన పిండిని ఇడ్లీలు పోసుకోవచ్చు. మనం ఇడ్లీ పాత్రలకి ఆయిల్ అప్లై చేయొచ్చు, లేకపోతే ఇడ్లీ పాత్రలకి ఇడ్లీ గుడ్డ కూడా వేసుకోవచ్చు. ఇలా మూత మూసి పెట్టేసి 15 నిమిషాల దాకా ఉడకనివ్వాలి. కొంతమంది హాఫ్ అన్ అవర్ ఉడకబెడతారు. అలా కాకుండా కరెక్ట్గా 15 నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది.
చూడండి, ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉన్నాయి. దీంతో దోశలు కూడా పోసుకోవచ్చు. దోశలు అయితే చాలా ఎర్రగా కాలుతాయి. చూసారా, దోశ కానీ లేక ఇడ్లీ కానీ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఇడ్లీ కానీ దోశ కానీ ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.